జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తెనాలి వెళ్ళారండి. మొన్న పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న ఆ కుర్రోళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆయన మాట్లాడుతూ దళితులు అన్నాడు, మైనార్టీలు అన్నాడు. ఓన్లే ఇప్పటికన్నా మీకు పదకొండు సీట్లకి మీరు పరిమితం అయిన తర్వాత అన్నా దళితులు మైనార్టీలు గుర్తు రావడం ఒక అందుకు మంచిదే. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉంటే నాకు ఒకసారి జాలేస్తుందండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఆయన అధికారం కోసం, రాజకీయం కోసం ఎంతకన్నా దిగజారి మాట్లాడుతున్నాడు ఆయన. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఏంటి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఇంతలాగా దిగజారి మాట్లాడుతున్నాడు ఏంటి? ఆయన పరామర్శించడానికి వెళ్ళాడు. ఆ కుర్రోళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలాయా, హాస్పిటల్కి ఏమైనా ఖర్చులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే హాస్పిటల్కి ఏమైనా చూపించాలా, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, లేకపోతే ఆ గాయాలు ఎందుకు తగిలాయి, ఆ గొడవ ఎందుకు జరిగింది అనేది మొదలు పెట్టాలి. కానీ ఈయన మొదలు పెట్టడం మొదలు పెట్టడమే రెడ్ బుక్ రాజ్యాంగం అటండి. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే నారా లోకేష్ గారు కొట్టించారు ఆ కుర్రోళ్ళని. అసలు ఆ కుర్రోళ్ళకి నారా లోకేష్ గారికి ఏంటి సంబంధం? అసలు ఆ కుర్రోళ్ళకి తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం? అంటే ఈయన వెళ్ళడం, ఆ విషయాన్ని రాజకీయం చేసేయటం, అక్కడ శవం ఉంటే శవాన్ని రాజకీయం చేసేయటం, అక్కడ ఏదైనా గొడవ జరిగి దెబ్బలు తిని బాధితులు ఉంటే ఆ బాధితులను రాజకీయం చేసేయటం. ఏమంటే అక్కడ బాధితులకి ధైర్యం చెప్పడానికి వెళ్ళాడు ఈయన. కానీ అక్కడికి వెళ్ళి మా ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు, మా మినిస్టర్లను అరెస్ట్ చేస్తున్నారు, మా వైసీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇతను బాధితుల్లో కబుర్లు చెప్తున్నాడు ఏంటి? ఇతడు సానుభూతి కబుర్లు చెప్తున్నాడు ఏంటి? అక్కడికి వెళ్ళిన సందర్భం ఏంటి? ఎవరో కుర్రాళ్ళని పోలీసులు కొట్టారు, ఆ కొట్టిన దాని మీద వెళ్ళాడు వాళ్ళని ఓదార్చడానికి. అది వదిలేసి ఈయన తన బాధలు చెప్పుకుంటాడు ఏంటి అక్కడికి వెళ్ళి? మా వైసీపీ మినిస్టర్లను అరెస్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలు అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం మమ్మల్ని ఎలా సీజ్ చేస్తున్నారని వైసీపీ వీళ్ళ బాధలు చెప్పుకుంటాడు ఏంటి వెళ్ళి? ఇదేం దరిద్రం నాకు అర్థం కాలేదు. ఇప్పుడు మీ వైసీపీ మీద ఏమైనా కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారండి, వాళ్ళు ఎలాంటి యాదవులో మాకు తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దానికోసం మీరు ప్రెస్ మీట్ పెట్టుకోవాలంటే మీ ఇంట్లో కూర్చొని పెట్టుకోవచ్చు కదా జగన్ గారు, మీ వైసీపీ పార్టీ ఆఫీసులో పెట్టుకోవచ్చు కదా, లేదా మీరు కడపలో పెట్టుకోవచ్చు, పులివెందుల్లో పెట్టుకోవచ్చు, తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు. మీ వైసీపీ మీద కేసులు పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారు అనే దాన్ని మీరు ప్రజలకు తెలియజేయాలనుకుంటే మీరు తెనాలి వెళ్ళి అక్కడ ఉన్న జనాలందరినీ రెచ్చగొట్టి, ఆ దళితులు అన్నారు, మైనార్టీలు అంటూ ఆ జనాలను పోగేసి అక్కడికి వెళ్ళి వైసీపీ మీద కేసులు పెడుతున్నారని చెప్పుకున్నారేంటి? అంటే అక్కడున్న ప్రజల సానుభూతి వైసీపీ మీదకి రావాలంటే మనం అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాలి. ఏం దారుణం అండి బాబు ఇది. నాకు జగన్ గారిని చూసి జాలేస్తుందండి. ఎందుకంటే ఇవే మాటలు ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనో లేకపోతే వైసీపీ పార్టీ ఆఫీసులోనో కూర్చొని చెప్తే ప్రజలందరూ ఎవడు వింటలేదు. ఆ ఊరుకుంటే చెప్పారు కానీ ముందు మీరు చేసి మీ వాళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ మాకు తెలుసు కాబట్టి మేము పట్టించుకోవాల్సిన పని లేదని ఎవడు చూడట్లేదు కనీసం ఆ వీడియోలు. అందుకని పాపం జగన్మోహన్ రెడ్డి గారు అరే తెనాలిలో ఘటన జరిగిందట, అక్కడ పోలీసులు కుర్రాళ్ళను కొట్టారట, అది ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తుంది కాబట్టి మన కష్టం ఏమైనా ఉంటే అక్కడ పోయి చెప్పుకుందాం, తెనాలి పోయి తెనాలిలో మా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారండి, మా వంశీని అరెస్ట్ చేశారండి, లేకపోతే మా నందిగాం సురేష్ని అరెస్ట్ చేశారని అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ప్రజల ఫోకస్ ఎలాగ తెనాలి మీద ఉంది కాబట్టి అక్కడ ఆ సందర్భంలోనే మన బాధ ప్రజలు వింటారు. ఇంతవరకు దిగజారిపోయింది వైసీపీ పార్టీ. ఇప్పుడు గతంలో వైసీపీ హయాంలో దళితుల మీద దాడులు జరుగుతూ ఉంటే వాటికి మేము వెళ్ళేవాళ్ళు, తెలుగుదేశం అప్పుడు నేను తెలుగుదేశంలో లేను, తెలుగుదేశం కార్యకర్తల నాయకులు వచ్చేవారు. కానీ మా పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం నాయకుల మీద మాకు కేసులు పెడుతున్నారని ఎవరు చెప్పేవారు కాదు. ఆ బాధితుడి తరపున నిలబడి పోరాడేవాళ్ళు, ఆ బాధితుడి తరపున మాట్లాడేవాళ్ళు. ఎక్కడైనా బాధితుడి తరపున మాట్లాడకుండా ఫస్ట్ ఫస్టే మొత్తం ఈయన కష్టాలని చెప్పేసుకుంటున్నాడు ముందు. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తారు జగన్ రెడ్డి గారు. రెడ్ బుక్ రాజ్యాంగానికి లేదా రెడ్ బుక్కి ఆ తెనాలి ఘటనకి ఏంటి సంబంధం? ఆ ముగ్గురు కుర్రాళ్ళు ఏమైనా వైసీపీ కార్యకర్తలా, లేదా ముగ్గురు కుర్రాళ్ళు ఏమైనా తెలుగుదేశం పార్టీనో లేకపోతే లోకేష్ గారినో chandrababu naidu గారినో పవన్ కళ్యాణ్ గారినో ఎక్కడైనా విమర్శించారా? వాళ్ళకి రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా? దానికి ఎందుకయ్యా రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు? దానికి ఎందుకయ్యా chandrababu naidu గారి మీద లోకేష్ గారి మీద బురద జల్లుతారు? ఇలా ప్రతి అడ్డమైన దాంట్లో కూడా వాళ్ళని తీసుకురావడం వల్ల మీరు ఏ ఏ ఆరోపణ చేసినా ఈ ప్రజలు నమ్మట్లేదు కదా. బుర్రను ప్రతి ఒక్కడికి, ఆవగింజంత బుర్రను ప్రతి ఒక్కడికి ఈ తెనాలి ఘటనకి తెలుగుదేశం పార్టీకి Chandrababu గారికి లోకేష్ గారికి సంబంధం లేదని తెలుసు. మీరు అక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు వీళ్ళని తిట్టేస్తూ ఉంటే, మా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని చెప్తూ ఉంటే మీ మీద సానుభూతి వచ్చి తెలుగుదేశం మీద ద్వేషం వచ్చేస్తుంది అనుకోవటం మీ అజ్ఞానానికి సూచన ఇది. ఇక్కడ ఇంకో పాయింట్ గమనించండి. దేవుడి దయ వల్ల అక్కడ పిల్లల ముగ్గురు పిల్లల ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. దెబ్బలు తగిలి కొట్టడం మనందరం వీడియోలో చూసాం. పబ్లిక్గా కొట్టడాన్ని నేను ఖండించాను, ఇప్పటికే చాలాసార్లు ఖండించి మళ్ళీ ఖండిస్తున్నాను. ఖచ్చితంగా అలా కొట్టడం అనేది చాలా తప్పు. అయితే గతంలో ఏకంగా మనుషులు చచ్చిపోయేవారండి. ఒకటి సుధాకర్ గారు, ఒక సుబ్రహ్మణ్యం, ఒక చీరాల కిరణ్ కుమార్, ఇలాగ చాలామంది చనిపోయారు, చంపేసేవారు. మనిషి చచ్చిపోయినప్పుడు కూడా ఇంతమంది రాలేదు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున. జగన్ గారు అయితే ఎలా వెళ్ళలేదు అనుకోండి. చనిపోయినప్పుడు మేము వెళ్ళి ప్రతిపక్ష పార్టీ నుంచి ప్రతిపక్షాలు, అప్పుడు మహాసేనగా మేము వెళ్ళేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ నుంచి మా సోదరులు వచ్చేవారు, మేము కలిసి చేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఆ కుర్రోళ్ళు దెబ్బలు తగిలి ఆ దెబ్బల్ని రాజకీయానికి వాడుకోవడానికి ఎంతమంది జమ అయిపోయారు చూడండి. అక్కడ ప్రాణాలు పోయినప్పుడు ఒక్క నా డాష్ గడ్ రాలేదు అక్కడికి. ఏమో ఒక్క విషయాన్ని రాజకీయం చేయాలంటే, అంటే సినిమాల్లో చూపిస్తా ఉంటే ఏదో అనుకుంటాం, కానీ ఇలాంటి వాళ్ళని చూస్తే సినిమాల్లో పెడుతున్నారండి. దాన్ని రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పడుతున్న తాపత్రయం నిజంగా నాకు కోపమో లేకపోతే ఇంకోటి రావట్లేదు, జాలేస్తుంది ఈయన మీద. అరే ఇంత చిన్న ఘటనని సీఎం గారికి అలాగే విద్యాశాఖ మంత్రి గారికి అంటగట్టేయడానికి అసలు ఈయన పడుతున్న తాపత్రయం, ఓ మాజీ ముఖ్యమంత్రి గారా మీరు, లేకపోతే ఓ స్థానిక కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు మీరు? ఓ స్థానిక కార్యకర్త అనుకోండి, ఆ కార్యకర్త లేదో అతని ప్రయత్నం అతను చేయడంటే అర్థం ఉంది. మీరు మాజీ ముఖ్యమంత్రి, ఓ ముఖ్యమంత్రి కొడుకు, అంత చరిత్ర కలిగిన మీరు ఇంత చిన్న సంఘటనని గవర్నమెంట్ మీద నెట్టేయాలని చేస్తున్న మీ ప్రయత్నం చూస్తూ ఉంటే జాలేస్తుందండి మీ మీద. అయిపోయింది మీ స్టోరీ, అయిపోయింది మీ పార్టీ స్టోరీ అయిపోయింది అంటానికి మీరు చేస్తున్న ఇలాంటి దిగజారుడు పనులే నిదర్శనాలు. తెనాలి ఘటన అంతా చెప్పుకుంటూ వచ్చాడండి, మీకు టైం ఉంటే మీరు తర్వాత చూడండి.
అక్కడ ముగ్గురు పేర్లు చెప్తున్నాడు, ముగ్గురు కుర్రోళ్ళ పేర్లు, కరీముల్లా, దోమ రాకేష్, ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు, ముగ్గురు పేర్లు చెప్తున్నాడు. ఈ ముగ్గురు నట ఒక ఆయన జొమాటోలో పనిచేసుకుంటాడట హైదరాబాద్లో, మరొక ఇద్దరు కుర్రోళ్ళు మంగళగిరిలో ఉంటారు. ఆయన జొమాటోలో పనిచేసుకుంటున్న ఆయన మీద పాత కేసు ఉందంటే దాని వాయిదాకి వచ్చాడు తెనాలికి. మా ఫ్రెండ్ వస్తున్నాడు కదా అని వీళ్ళిద్దరు కూడా వచ్చారు. వీళ్ళు ముగ్గురు ఒక చోట ఉన్నారట. అక్కడికి ఒక కానిస్టేబుల్ వెళ్ళాడు, ఘర్షణ జరిగింది అంటున్నాడు ఈయన. ఆ కానిస్టేబుల్ గారట అక్కడ ఎవరితోనో ఘర్షణ పడతా ఉంటే ఏంటి మా ఏరియాకి వచ్చి ఘర్షణ పడుతున్నావు ఏంటి అని వీళ్ళ ముగ్గురు కానిస్టేబుల్ గారి మీద తిరగబడ్డారట. ఆయనే చెప్తున్నాడు వీళ్ళ ముగ్గురిది అసలు తెనాలే కాదు, ఒక అతనేమో జొమాటో హైదరాబాదు, ఇంకొక ఇద్దరేమో మంగళగిరి, వాళ్ళది అసలు ఈ ప్రాంతమే కాదని చెప్పాడు. ఇక్కడ మీరు ఆ వీడియో చూడండి. మళ్ళీ వాళ్ళ మళ్ళీ ఈయనే అంటాడు, ఆ మా ఏరియాలోకి వచ్చి నువ్వెందుకు గొడవ పెడుతున్నావు అని ఈ ముగ్గురు కుర్రోళ్ళు కానిస్టేబుల్ మీద తిరగబడ్డారండి. వాళ్ళ ఏరియా కానప్పుడు అక్కడ ఎవరు గొడవ పడితే వీళ్ళకి సంబంధం ఏముంటుంది? అయితే ఇక్కడ ఆ ముగ్గురు కుర్రోళ్ళు నేనేం తప్పట్టట్లే. ఆ వయసులో కుర్రోళ్ళు చాలామంది ఇప్పుడు అలాగే ఉంటున్నారు, గొడవలకు వెళ్తారు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తారు, ఇంకోటి ఏదో చేస్తారు. వాళ్ళని అసలు నేనేం తప్పట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెంట చేస్తారని. వైసీపీ వాళ్ళు అంటే ఇంత పెంట చేస్తారని వాళ్ళు కూడా ఊహించుండరు. వాళ్ళు బతికేదాలు బతుకుతున్నారు, వాళ్ళు ఏదో తప్పు చేశారు, పోలీసులు వాళ్ళ మీద చర్యలు. పోలీసులు ఒక్క కేసు కాదండి, చాలామంది ఇలాంటి పనులు చేసే వాళ్ళ మీద అలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు పోలీసులు.